Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో చేయబోయే రెసిపీ ఏంటంటే నాటుకోడి బిర్యానీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక అర కేజీ చికెన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టి ఒక 4-5 విజిల్లు రానివ్వండి. వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని ఒక 3 స్పూన్లు పచ్చిపప్పు, 3 స్పూన్ల గసగసాలు, 2 చెక్కల దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, కొన్ని ధనియాలు, కొన్ని వాటర్ పోసి ఫైన్గా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. ఒక ప్లేట్లోకి బిర్యానీకి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే 2 టమాటాలను తీసుకొని 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు తీసుకొని వీటన్నిటిని కట్ చేసి ఒక పక్కన ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దానిలో 2 స్పూన్ల వరకు నెయ్యి, ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని బిర్యానీ సరుకులన్నీ వేసి కొంచెం జీలకర్రను కూడా వేసి బాగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి అవి మగ్గేంత వరకు ఉంచండి. ఈ లోపు మనం ముందుగా చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, దీన్నంతా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో స్ట్రైనర్ ఉంచి ఆ వాటర్ని అంతా తీసేసి ఆ చికెన్ ముక్కలను కూడా ఆ గిన్నెలో వేసేయండి. వేసేసి ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకొని కొంచెం పసుపు, కొద్దిగా కారం కూడా వేసి కొంచెం చికెన్ మసాలా, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా, ఒక కప్పు పెరుగు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి అవి మగ్గేంత వరకు ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత మనం దేనితో అయితే మనం బియ్యాన్ని తీసుకుంటామో దానికి 2 వంతుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మేము 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాము, 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసాము. వాటర్ వేసి కొద్దిగా ఉప్పు, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసి మూత పెట్టేసుకోండి. అవి బాగా మరుగుతున్నప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని బియ్యాన్ని వేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి దాన్ని అలా ఒక 20 నిమిషాల పాటు వదిలేయండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్ మీదే జరగాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఒక 20 నిమిషాల తర్వాత బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడిగా నాటుకోడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో మాకు కామెంట్లో షేర్ చేయండి.